హాయ్ అండి, welcome to our channel SumaCooking. ఈరోజు చాలా చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దానికోసం ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పెట్టుకోవాలి. టమాటాలు అనేటివి మరీ బాగా పండిపోయినవి కాకోకుండా కొంచెం మీడియంగా ఉండే టమాటాలు తీసుకోవాలండి. చక్క దోరగా ఉండే టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నానండి టమాటాలు. తీసుకున్న టమాటాలన్నీ చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఈ టమాటా పచ్చడికి మనకి మిక్సీ కానీ రోల్ కానీ అవసరం లేకోకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ మట్టుకు చాలా బాగుంటుంది. ఇక్కడ తీసుకున్న టమాటాలన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ అన్నీ ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నీ దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు అండి. హాఫ్ కేజీ టమాటాలకి ఒక చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండులో ఉన్న నారలు పొట్టు అంతా క్లీన్ చేసేసుకొని చింతపండును కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చక్క సాఫ్ట్గా మగ్గే వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మనం వేసుకున్న చింతపండు అనేది చక్క మెత్తగా కుక్ అయిపోవాలండి. మనం మిక్సీ పట్టుకోకుండా ఇందులోనే మెత్తగా అయ్యేలాగా బాగా మగ్గించేసేసుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, అడుగంటుకోకుండా చక్క కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకొని మరి కాసేపు కుక్ చేసుకుందాము. చూసారు కదా, మళ్ళీ ఇదంతా ఒకసారి కలిపేసుకుందాము. టమాటా ముక్కల్ని కొంచెం ఇలా మెత్తగా మెదిపేసుకోవాలండి. చక్క వేడి మీద ఉన్నప్పుడు చక్క మెత్తగా ఇలా అనేసుకుంటే చక్క మెత్తగా అయిపోతాయి. ఇంకాసేపు మగ్గించుకుందామండి టమాటా ముక్కలు అనేటివి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మనకి ఇడ్లీ అయినా దోశ అయినా వేడి వేడి అన్నంలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే మీరు ఒకసారి ఈ చట్నీని అయితే ట్రై చేసేయండి. ఇక్కడైతే మనం వేసుకున్న టమాటాలన్నీ చక్క బాగా మగ్గిపోయినాయి. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు ఉన్ను మెంతులు పొడి చేసుకున్నదండి. మెంతులు ఒక పావు టీ స్పూన్ అయితే ఆవాలు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని వేయించుకొని అది గ్రైండ్ చేసుకున్న పొడి ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ నేను ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. అలాగే కారం ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, మీ స్పైసీని బట్టి కారం యాడ్ చేసుకోవచ్చండి. కారం కారంగా ఉంటేనే చాలా బాగుంటుంది. మనకి ఇది దోశల్లోకి అయితే చాలా బాగుంటుందండి. మనం పొద్దున్నే టిఫిన్కి దోశలు వేసుకున్నప్పుడు ప్రతిరోజు పల్లీల చట్నీ అంటే ఇబ్బంది కదండి. ఒకసారి అయితే ఇలా చేసి పెట్టుకుంటే మనకి పచ్చడి నెలంతా ఉంటుందండి, అస్సలు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకుంటే నెల రోజుల వరకు చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకి చాలా ఫాస్ట్గా అయిపోతుంది టిఫిన్. ఏ టిఫిన్లోకైనా చక్కగా ఈ టమాటా చట్నీతోనైతే సర్వ్ చేసేసుకోవచ్చు.
మనం వేసుకున్న ఉప్పు, కారం, ఆవాలు, మెంతిపిండి ఇదంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఇది కొంచెం చల్లారాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు తాలింపుకి ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కచ్చాపచ్చ దంచుకొని వేసుకోవాలి. అలాగే ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసుకొని తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూను పసుపు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. తాలింపు అయితే ఇక్కడ చక్కగా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడినంతా ఈ తాలింపులో వేసేసుకోవాలి. చూడటానికి కలర్ఫుల్గా ఉంటుందండి, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. పచ్చడినంతా తాలింపులో వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం చల్లారాక మనం ఏదైనా ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఒక నెల రోజుల పాటైనా పాడవకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకోవచ్చు మనకి ఈ పచ్చడి అనేది. ఇంతే అండి, చాలా టేస్టీగా మిక్సీ రోలుతో పని లేకుండా టమాటా పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Bye bye.